హాయ్ అండి అందరికీ. ఈరోజు మేము టిఫిన్ సెంటర్కి వచ్చిన తర్వాత ఇలాగా అన్నీ ఉడకబెడుతున్నాం అనమాట. ఉదయమే ఇలాగా ఆలూ కర్రీ చేయటానికి వేరేగా ఉడకబెడతాను కుక్కర్లో, తొందరగా అయిపోతుందని. అదే కనుక మనము వాటర్లో వేసి ఉడికించామంటే చాలా టైం పట్టేస్తుంది. అందుకని నేను కుక్కర్లో పెట్టి ఉడికించి చేస్తున్నాను. దోశ పిండి అయితే రెడీ చేసామండి. ఇదిగో ఇలాగ దోశ పిండి రెడీ అయిపోయింది. ఇంకా చట్నీ అయితే గ్రైండర్లో నలుగుతూ ఉందన్నమాట. చట్నీ వేశాను గ్రైండర్లో. ఆ తర్వాత ఇడ్లీ వాయ పెట్టేశాను. ఇంకా మైసూర్ బజ్జీ కూడా కలిపి పక్కన పెట్టుకున్నాను అనమాట. మామూలుగా చలికాలం అయితే కొంచెం తొందరగా కలిపేస్తాను మైసూర్ బజ్జీ. ఇప్పుడు ఏంటంటే ఎండాకాలం కదండి, అందుకని కొంచెం ఉదయమే కలుపుతున్నాను అనమాట. అది నైట్ కానీ అలాగా కలిపి పెట్టాము అంటే పుల్లగా అయిపోయిద్దండి. పిండి అంతా పుల్లగా ఉంటుంది అనమాట. బోండాలు అసలు టేస్ట్ అనేది అస్సలు ఉండదు అనమాట, తినబుద్ధి కాదు అసలు, చాలా అసలు టేస్ట్ అనే మాటే ఉండదు. అలా అస్సలు కలపకూడదు. ఎక్కువ పులుపు అనేది రాకూడదు అనమాట బోండాలకి. పులుపు వచ్చిందంటే మాత్రం అసలు బాగోదు. పులుపు రాకుండా చూసుకోవాలి. అప్పుడే బోండాలు కూడా షేప్ కరెక్ట్గా వస్తాయి. ఆ పిండి పులిసిపోయింది అనుకోండి, వంకర వంకరగా ఏదో తల్లి పిల్లల్లాగా ఇలా వస్తూ ఉంటాయి అన్నమాట బోండాలు. అందుకని పిండి పులవకుండా ఉండడం కోసం ఉదయమే వచ్చిన తర్వాత కలుపుతున్నాను. మైసూర్ బజ్జీ పిండి కలిపేసి పక్కన పెట్టేశాను అనమాట. ఆ తర్వాత పల్లీలు ఫ్రై చేసేసా. ఇడ్లీ వాయి అయితే ఉడికిపోయిందండి. ఇడ్లీ వాయి తీసి ఇంకా నేను బాక్స్లో పెట్టేస్తాను. ఈరోజు ఏంటంటే దోశలు తొందరగా రెడీ చేయాల్సి వచ్చింది. ఉదయమే మేము రాగానే ఒకళ్ళు వచ్చారనమాట. 9 దోశలు అడిగారు, మసాలా దోశలు, అలాగే 3 ప్లెయిన్ దోశలు అనమాట, 2 ప్లేట్ ఇడ్లీలు. వాళ్ళకి ఫస్ట్ ఇచ్చేద్దామని రెడీ చేస్తున్నాము. ఇడ్లీ దోశలు అన్నీ రెడీ అయిపోయిన తర్వాత అప్పుడు బోండాలు చేస్తున్నానండి నేను. ఎందుకంటే దోశ ఇవాళ ముందు తొందరగా కావాలన్నారనమాట వాళ్ళు. అందుకని చెప్పి వాళ్ళకి ఫస్ట్ ఇచ్చిన తర్వాత వడ బోండా తర్వాత రెడీ చేద్దామని ఆ తర్వాత చేశాను. బోండా రెడీ చేసిన తర్వాత ఒక వాయి బోండా వేసేసి అక్కడ అద్దాల బాక్స్ ఉంటుంది కదండి, అందులో పెట్టేసా. పెట్టిన తర్వాత ఇప్పుడు ఇంకొక వాయి వడ అయితే వేస్తున్నాను అనమాట. 3 కిలోల మినప్పప్పు అయితే నానబెట్టాను. మొత్తం పిండి ఒకేసారి వేయడానికి గ్రైండర్లో కుదరదండి. ఎందుకంటే ఒక గ్రైండర్లో చట్నీ నలుగుతూనే ఉంటుందన్నమాట. చట్నీ తెచ్చి వాడుతూ ఉంటాము. అప్పటికప్పుడు ఫ్రెష్గా చేస్తానన్నమాట చట్నీ. అప్పటికప్పుడే చేసుకొని తాలింపు వేసుకొని అప్పుడప్పుడు వాడేస్తానన్నమాట. అల్లం చట్నీ అయితే మొత్తం ఒకేసారి చేసేసి గిన్నెలో పెట్టేశానండి. ఇంకా మళ్ళీ ఆఖరిలో చెయ్యను, ఇంకా కారం పొడి వాడేస్తానన్నమాట. మళ్ళీ అల్లం చట్నీ చేయాలంటే మళ్ళీ టైం పడుతుంది కదా, అందుకని అల్లం చట్నీ అయితే రెడీ చేయను. ఇంకా అయిపోయిందంటే ఇంకా కారం పొడి ఉంటుంది కదా, కారం పొడి అలాగే మామూలుగా పల్లీ చట్నీ అనమాట.
మేము టిఫిన్ సెంటర్లో చేస్తాం కదా, అదేనండి చట్నీ. చాలాసార్లు చేసి చూపించాను నేను, మన వీడియోలో ఉంటాయి అన్నమాట. అవసరమైతే ఎప్పుడైనా చూడండి చట్నీ ఎలా చేసుకోవాలి అంటే. చట్నీ చేస్తారనుకోండి అందరూ, కానీ మేము చేసే చట్నీ అయితే చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. మీరు కావాలంటే అసలు మా దగ్గర తీసుకెళ్లే వాళ్ళనైనా అడగండి, అసలు ప్రతి ఒక్కళ్ళు చట్నీ అయితే చాలా బాగుంటుంది అంటారు. సాంబార్ పెట్టినా కూడా అవసరం లేదంటే చట్నీనే కొంచెం ఎక్కువ వేయండి అన్నట్టుగా తీసుకువెళ్తారనమాట. చట్నీ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. ఆ విధంగా చేసుకోవాలి అనుకుంటే వీడియో అయితే ఒకసారి చూడండి మీరు. నేను ఇంకా వడలు అయితే రెడీ చేసేసానండి. ఒక వాయి వడలు అయితే చేసేసి పక్కన పెట్టేస్తున్నా. స్కూళ్ళు లేవు కదండి, కొంచెం నిదానంగా చేసినా కూడా పర్వాలేదన్నమాట. అలా అనుకొని కొంచెం లేటుగా వెళ్తాను షాపుకి. అక్కడికి వెళ్ళేసరికి దోశలు ఎక్కువ చెప్తారు. చెప్పినప్పుడు చాలా ఇబ్బంది అయిపోతుంది. నా అంకుల్ గారు నేను గొడవ పెట్టేసుకుంటూ ఉంటాం అనమాట. ఆ పని ఈ పని చేయడానికి ఇద్దరం గొడవ పడతా ఉంటాం అనమాట ఏదో ఒక విషయంలో. అలాగే మొత్తం గిరాకైతే పర్ఫెక్ట్గా చేసేస్తాం అనుకోండి. మేమిద్దరం అయితే గ్యారంటీగా వాదించుకుంటూ ఉంటామండి. అది ఇక్కడ పెట్టారు, ఇది ఇక్కడ పెట్టారు, అది ఇది అని చెప్పి. ఏంటంటే ఆ గిరాక్ టెన్షన్లో ఇంకా ఏదో ఒకటి తొందరగా ఇవ్వాలనే టెన్షన్లో మేము ఏదో ఒకటి అనేసుకుంటూ ఉంటాం అనమాట. మా షాప్కి వచ్చే వాళ్ళకైతే అందరికీ తెలుసు అనమాట ఈ విషయం. వాళ్ళు అసలు పట్టించుకోరు, ఇంతేలే అంకుల్ వాళ్ళు అన్నట్టుగా అనుకుంటారనమాట. 23 దోశలు చెప్పారనమాట ఒకళ్ళు. ఇంకా చూడండి మా టెన్షన్ మామూలుగా ఉండదు. ఆ 23 దోశలతో పాటు మామూలుగా వచ్చే వాళ్ళు ఉంటారు కదండి, 5 దోశలు 6 దోశలు అలా తీసుకెళ్లే వాళ్ళు, వాళ్ళకి ఇవ్వాలి. ప్లస్ మళ్ళీ ఇవి కూడా రెడీ చేయాలన్నమాట. వాళ్ళు వచ్చేసి అలా నుంచున్నారంటే ఇంకా భయం వేస్తూ ఉంటుంది అనమాట, ఏంట్రా బాబు వచ్చేసారు అప్పుడే అని. ఈవినింగ్ అండి ఇది. గ్రైండరు కొంచెం రిపేర్ వచ్చిందనమాట. అంకుల్ గారు చేస్తున్నారు. వైర్ ఏదో ఊడిపోయినట్టుంది, అది బిగించారు. పిండి నలుగుతూ నలుగుతూ ఆగిపోయింది. ఆ గ్రైండరు సెట్ చేసేసారనమాట. ఏదో ప్లగ్ ఏదో అయినట్టుంది, ఆ ప్లగ్ వేసి చేశారు అంకుల్ గారు కూర్చొని. తర్వాత ఇది మైసూర్ బజ్జీ అండి. మైసూర్ బజ్జీ పిండి కలిపేస్తున్నాను. చిన్న ఒక వాయికి కలుపుదామని చెప్పి కలిపేస్తున్నాను అనమాట. మళ్ళీ ఉదయమే మళ్ళీ కలుపుతాను, ఎల్లగానే రెడీ చేయటం కోసం అనమాట ఇది. ఎందుకంటే ఎల్లగానే వస్తారండి ఇలాగ బయటికి, అంటే జాబులకి వెళ్ళే వాళ్ళు అలా ఉంటారు కదా, వాళ్ళు పొద్దున్నే తీసుకుంటారనమాట. అందుకని ఒక్క వాయి కోసం నేను 1.5 కిలోన్నర పిండి అయితే ఫస్ట్ కలిపేస్తున్నానండి. ఆ తర్వాత మళ్ళీ నేను వెళ్ళిన తర్వాత కలుపుతాను, ఆ వాయి పిండి తర్వాత వేస్తాను అనమాట బోండాలు. ఇదైతే ఫస్ట్ వెళ్ళగానే రెడీ చేయటం కోసం నేను పిండి అయితే రెడీ చేసేసుకున్నా. అలాగే ఇడ్లీ వాయి పెట్టేశాను. ఇదిగో దోశ పిండి కూడా రెడీ అయిపోయిందండి. దోశ పిండి అయితే చాలా సూపర్గా వచ్చిందండి ఈరోజు. రోజు వస్తుంది కానీ ఒక్కొక్క రోజు ఇంకా బాగా వస్తుంది కదండి.
అన్నీ రెడీ అయిపోయాయి అన్నమాట. ఇంకా ఇడ్లీ వాయిలు అయితే ఇంకా పెడుతూనే ఉండాలండి, అదేం ఆపడానికి అయితే అవ్వదు. కానీ ఇంకా ఇడ్లీలు సరిపోతాయి అనుకున్నప్పుడు ఇంకా ఊరుకోవడమే. ఇడ్లీలు అలా వాయి పెడుతూనే ఉండాలి, మధ్య మధ్యలో అంటే పార్సల్ కడుతూ మధ్యలో వాయి పెట్టుకుంటూ ఉండాలన్నమాట. అదే కనుక చక్కగా బోండాలు, వడలు, ఇడ్లీ చేసే వాళ్ళు ఉంటే కనుక వాళ్ళు చేస్తారు, మనం చక్కగా పార్సల్ కట్టేసుకోవచ్చు. అలాగా మేము పెట్టుకోవడానికి మాకు ఏంటంటే షాప్ చాలా చిన్నదైపోయింది కదండి, ఎవరినన్నా పెట్టుకుందామన్నా ఆ ఇరుకులో చేయడానికి వాళ్ళు ఇబ్బంది పడతారనమాట. అందుకని ఇంకా మేమే ఎలాగో అలా చేస్తున్నాము. ఇంకా అలాగే ఇడ్లీ వాయిలు అయితే ఒక్కొక్కటి తీసి నేను బాక్స్లో పెడుతున్నానండి. దోశలు అయితే ఇచ్చేసామన్నమాట ఆల్రెడీ. ఫస్ట్ దోశలు కాబట్టి ఈరోజు మామూలుగా అయితే ఇడ్లీ వాయి పెడతానండి, ఎవరైనా ఇడ్లీ అడుగుతారు అని ఇడ్లీ వాయే పెడతాను. ఎక్కువ దోశలు అయితే తొందరగా రెడీ చేయను, కొంచెం నిదానంగా చేస్తానన్నమాట. వచ్చినా కూడా ఒక 10 నిమిషాలు అలాగా కూర్చుంటారు, దోశ రెడీ అవుతుంది ఉండండి అన్నా కానీ పర్వాలేదు ఉంటారనమాట. ఈరోజైతే దోశ రెడీ చేయాల్సి వచ్చిందనమాట, ముందే చేసేసాము. ఇంకా అన్నీ మొత్తం రెడీ అయిపోయాయి అన్నమాట. ఒక్కొక్క వాయి అలాగా రెడీ చేస్తూ ఉన్నాను. చాలా వేడిగా ఉందండి ఈ షాపులో అయితే మాత్రం ఈ ఎండలకి, ఎందుకంటే ఇవి పెద్ద స్టవ్లు కదండి, వేడి ఎక్కువగా ఉంటుందన్నమాట. బాగా వేడిగా ఉంది. నేను ఏదైనా గిఫ్ట్ ఇస్తాను అని అన్నాను కదండి, అందరూ ఏమంటున్నారంటే పెనాలు పంపించవచ్చు కదా అని అంటున్నారండి. పెనాలకి చాలా రేట్ అవుతుంది కదండి, అయినా కూడా ట్రై చేద్దామండి, చూద్దాము దొరుకుతాయేమో చూసి నేను అన్ని విషయాలు కనుక్కున్న తర్వాత నేను వీడియో పెడతానండి తప్పకుండా. ఇస్తున్నామా లేదా అసలు ఏంటి అనేది కూడా నేను చెప్తాను. చూస్తున్నాం, మేము కూడా ట్రై చేస్తున్నాం అనమాట. మీకు నచ్చినదే ఇద్దాము అన్నట్టుగా ట్రై చేస్తున్నాము. చూద్దామండి, మన వీలును బట్టి ఇద్దామని అనుకుంటున్నాను. చూసి చెప్తానండి, ఒకరోజు వీడియో చేసి పెడతాను అది మొత్తము. పెనాలు ఒక దగ్గర చేస్తానన్నారు, వాళ్ళని కనుక్కుంటున్నాం అనమాట. వాళ్ళని అడిగి పెనాలు అవుతాయా లేదా అనేది తెలుసుకొని నేను మీకు వీడియో రూపంగా చెప్తానన్నమాట. ఇంకా మళ్ళీ ఇంకొక వాయి వడలు అయితే రెడీ చేస్తున్నానండి నేను. ఇంకో వాయి వేసేస్తున్నాను అనమాట చిన్నగా. ఎందుకంటే అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే ఏమవుతుందంటే ఇప్పుడు సెలవులు అయ్యేసరికి అందరూ లేటుగా లెగుస్తున్నారండి. 11 గంటలకి అలా వస్తున్నారనమాట. అందరూ ఒకేసారి వచ్చేస్తున్నారు, ఇవ్వలేకపోతున్నానండి నేను అసలు.
చాలా కష్టంగా అనిపిస్తుంది అందరికీ ఒకేసారి ఇవ్వాలంటే. అందరూనేమో తెలిసిన వాళ్ళు కదండి, ఎవరికి ఒకరికి ఇవ్వకపోతే ఒకరికి కోపం అన్నమాట. అందరూ ఒకేసారి వస్తారు, ఒక్కొక్కళ్ళు వస్తే పర్వాలేదండి కొంచెం. అందరూ ఒకేసారి వచ్చేసరికి దోశలు కూడా అవ్వవండి. తొందర తొందరగా రెడీ అవ్వాలంటే చాలా కష్టంగా ఉంటుందన్నమాట. ఈ దోశలు ఏంటంటే ఆర్డర్ ఎక్కువ ఉంటుంది మాకు, అన్నిటికంటే ఎక్కువ ఈ దోశ ఆర్డరే ఎక్కువ ఉంటుందండి. దోశ అంటేనే అందరికీ ఇష్టం అన్నమాట. ఇంకా ఈ వడలు కూడా ఇంకా రెడీ అయిపోతున్నాయండి, తీసేస్తాను. కొన్ని కొన్ని చేసి అలా పెడుతున్నాను అనమాట. మళ్ళీ అన్నీ ఒకేసారి చేసామంటే చల్లగా అయిపోతాయి కదా, అలాగా రెడీ చేసి పెడుతున్నాను. ఒక్కొక్క వాయి ఒక్కొక్క వాయి చేసి అక్కడ పెడుతున్నా. వడలు భలే వచ్చాయండి వడలు అయితే మాత్రం. ఇదేదో మినప్పప్పు అంటండి, వడా కింగ్ అంట, అది ఇచ్చారు ఈరోజు మా కిరాణా షాప్ వాళ్ళు. ఇది చూడండి చూడండి బాగుంది బాగుంది అని ఇచ్చారనమాట. వాళ్ళది కూడా ఒకసారి వీడియో తీసి పెడతానండి నేను. మేము ఎక్కడ సామాన్లు తీసుకొస్తామో వాళ్ళ వీడియో అయితే తీసి పెడతాను నేను వాళ్ళ షాపుది. ఒకరోజు అక్కడ సరుకులకి వెళ్ళినప్పుడు వీడియో తీస్తానన్నమాట. వాళ్ళ షాప్ ఏంటి అనేది కూడా నేను మీకు వీడియో పెడతా తప్పకుండా. వాళ్ళు ఇచ్చారనమాట, బాగానే వచ్చినాయండి వడలు, పర్వాలేదు. ఇలాగా వడలు ఉబ్బినట్టు వస్తేనే బాగుంటాయండి. ఇది ఈరోజు గిరాకీ అయిపోయిన తర్వాత అండి, అంటే రెండో రోజుదన్నమాట ఇది వీడియో. ఇంకా అయిపోయిన తర్వాత షాప్ అంతా కడిగేస్తున్నాం అనమాట. ఆ స్వాతిను నేను ఇద్దరం కలిసి షాప్ అంతా కడుగుతున్నాము. ఎంత క్లీన్ చేసినా సరే ఆయిల్ పడుతూ ఉంటుందండి. ఈ స్టవ్వులు పెద్ద పెద్ద స్టవ్వులు కదా, ఆయిల్ పడి జిడ్డు అయిపోతూ ఉంటుంది. ఒక ప్యాకెట్ సర్ఫ్ వేసినా సరే అసలు ఆ మురికి అనేది అసలు పోనే పోదండి. అసలు ఎంతకి ఎంత రుద్ది రుద్ది కడిగినా సరే. 2 రోజులకు ఒకసారి అలా కడుగుతున్నామండి. ప్రతిరోజు కడగాలంటే షాపు నిండా సామాన్లు ఉంటాయి అన్నమాట. ఈ సామాన్లు సర్ది కడగాలంటే చాలా ఇబ్బంది అయిపోతూ ఉంటుంది. మామూలుగా మాప్ పెట్టేసి తుడిచేస్తూ ఉంటాం అన్నమాట. ఊడ్చేసిన తర్వాత ఇంకా తడిగుడ్డ పెడతాం కదా, అలాగా కడిగేస్తూ ఉంటాను నేను. ఇంక ఈరోజు బ్రష్ పెట్టి శుభ్రంగా రుద్దేస్తున్నాను అనమాట. ఇంకా మొత్తం నీట్గా బండలు అయితే తెల్లగా వచ్చేసినాయండి. ఇంకా మొత్తం రుద్ది కడిగేసేసరికి షాప్ అంతా నీట్గా అయిపోయింది. కడిగిన తర్వాత ఇంటికి వచ్చామన్నమాట. ఇంకా ఇంటికి వచ్చేసరికి 1:30 అయిపోయిందండి. అంటే ఈ షాప్ కడగడం పెట్టుకున్నాము అంటే అలా అలా లేట్ అయిపోతూ ఉంటుంది అనమాట. ఒక పనికి ఒక పని పెరిగిపోతూ ఉంటుంది, లేట్ అయిపోతూ ఉంటుంది అనమాట. మొత్తం అయితే క్లీన్ అయితే అయిపోయిందండి, శుభ్రంగా ఉందన్నమాట షాప్ అయితే నీట్గా.
ఇగో ఇంకా అయిపోయింది అనమాట. ఇంకా ఇలాగా కర్ర పెట్టి శుభ్రంగా తుడిచేస్తే ఆరిపోయిద్ది కదా, మంచిగా తుడుస్తుంది అమ్మాయి. మొత్తం నీట్గా అయిపోయింది షాప్ అయితే. ఇంకా మళ్ళీ తెల్లారి మామూలే, ఇంకా మళ్ళీ ఏయో ఒకటి పడుతూ ఉంటాయి, కడగడము ఇలాగే అవుతూ ఉంటుందన్నమాట. షాప్ కొంచెం చిన్నదయ్యేసరికి బాగా ఇబ్బంది అయిపోతూ ఉంది. ఆ సామాన్లు అటు పెట్టి, ఈ సామాన్లు ఇటు పెట్టి, అవి అటు జరిపి ఇటు జరిపి కడగాల్సి వస్తుంది.